ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఈరోజు స్థానిక శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసింది. మార్కాపురం జిల్లా ఏర్పాటు కోసం ఎమ్మెల్యే చేసిన ప్రయత్నాలను కార్యవర్గ సభ్యులు ప్రత్యేకంగా అభినందించారు. గిద్దలూరు అభివృద్ధి కార్యక్రమాల్లో అసోసియేషన్ కూడా తన వంతు సహకారం అందించేందుకు సిద్ధంగా ఉందని కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యేను అసోసియేషన్ సభ్యులు సన్మానం చేశారు.
మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసినందుకు మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఇప్పటికి దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి జిల్లా కేంద్రం అనేటువంటిది మాకు సుదూరంగా ఉన్నది. గతంలో కడప, తర్వాత కర్నూలు, తర్వాత ఒంగోలు, ప్రకాశం, ఏది కూడా 140-150 కిలోమీటర్ల దూరం తక్కువ లేదు. ఈరోజు మాకు మార్కాపురం జిల్లా కేంద్రం ఏర్పాటు చేయడం మూలాన మాకు ఏదైతే మాకున్నటువంటి ఈ వికేంద్రీకరణ ద్వారా 60 కిలోమీటర్ల దూరంలోనే జిల్లా కేంద్రం ఉండబోతా ఉంది. మా స్వయం పరిపాలన మేము సాధించడం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి మేము చేసుకోగలుగుతామనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, జిల్లా ఇవ్వడంతో పాటు మాకు మా యొక్క ప్రాంతానికి వరప్రసాదినైనటువంటి వెలిగొండ ప్రాజెక్టుకి ఈరోజు వచ్చే సంవత్సరం ఆఖరు లోపల ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాలకి మొదటి ఫేజ్లో నీరు అందించబోతా ఉన్నారు. దాని ద్వారా మాకు జిల్లా ఏర్పాటుతో పాటు మాకు ప్రతి ఎకరాకు సాగునీరు అందడంతో ఈ ప్రాంత రైతాంగం కూడా సస్యశ్యామలం కాబోతా ఉంది. రైతాంగం ముఖంలో సంతోషాన్ని కూడా చూడబోతున్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు మా ప్రాంతంలో విద్యా అభివృద్ధికి, మా ప్రాంతం వెనుకబాటుతనం పోవాలంటే సాగునీరు అందించడం ద్వారా వ్యవసాయాన్ని, అలాగే ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ కల్పన చేయడం ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేటువంటి విశ్వాసం గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మార్కాపురం జిల్లాని మాకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు మాకు నెరవేర్చినందుకు మా నియోజకవర్గం తరపున మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు మనందరి ఆశ, మనందరి ఆకాంక్ష, ఎన్నో సంవత్సరాలుగా మనందరము ఎదురు చూస్తున్నటువంటి వెనకబడినటువంటి ప్రాంతాలకి మన స్వయం పరిపాలన, మన మెరుగైనటువంటి ఉపాధి ఇవన్నీ కావాలి అని అంటే ఇది వెనుకబడినటువంటి ప్రాంతానికి ఒక జిల్లాను ఏర్పాటు చేస్తేనే అది సాధ్యమని ఎన్నో సంవత్సరాల నుంచి మనము కోరుతున్నటువంటి మన కోరికని ఈరోజు మనకి తీర్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రకాశం జిల్లా మనము పశ్చిమ ప్రకాశానికి జిల్లా కేంద్రంగా మార్కాపురం ఏర్పాటు చేసినందుకు గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనందరము గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మనము కృతజ్ఞతలు తెలుపుకుందామని తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈరోజు పోరాటాలు చేశాం. పూర్వం మనకు ఒక మాట చెప్తారు, చెవిటి వాడి ముందు శంఖం ఊదితే దానికి ఉన్న ప్రయోజనం లేదని. గడిచినటువంటి ప్రభుత్వం 26 జిల్లాలను చేసినప్పుడు మనం వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశానికి ఒక జిల్లాను మాకు చేయండి, మా స్వయం పరిపాలన మేము చేసుకోవడం ద్వారా అధికార వికేంద్రీకరణ ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు మొర పెట్టుకుంటే మన మొరలను ఆలకించినటువంటి ప్రభుత్వం ఆ రోజు లేదు. అయితే ఆ రోజు మన యొక్క బాధని, మన మొరని ఆలకించినటువంటి నేటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు గిద్దలూరు వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పాడు, రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేస్తానని ఇచ్చినటువంటి మాట మేరకు ఈ రోజు మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధికి, అభ్యున్నతికి కట్టుబడి పనిచేస్తా ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఒకవైపు మనకు జిల్లా ఏర్పడింది అనేటువంటి సంతోషాన్ని మనం నిలుపుకోవాలనంటే రాబో రోజులలో వెలుగొండ ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఈ ప్రాంతంకి ప్రతి ఎకరాకి సాగునీరు అందించినప్పుడే ఈ జిల్లా ఏర్పాటుకి సార్థకత ఏర్పడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ దిశగా మన యొక్క ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు పోతా ఉంది. 2026 డిసెంబర్ నాటికి మన యొక్క ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాలకు సంబంధించి ఫస్ట్ ఫేజ్ లో 1,20,000 ఎకరాలకి సాగునీరు అందించేటువంటి లక్ష్యంతో ఈ రోజు ప్రభుత్వం ముందుకు పోతుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్నటికి మొన్న జిల్లాగా మనకి ఏర్పాటు చేసేటప్పుడు ఏదైతే మంత్రివర్గ ఉపసంఘం అనేటువంటిది 7 మంది కూడినటువంటి మంత్రులతో ఉపసంఘం వేయడం జరిగింది. ఆ ఉపసంఘానికి నేను ఆ రోజు ఒకటే మాట మన యొక్క నియోజకవర్గం తరఫున వారికి ఒక రిప్రజెంటేషన్ నేను అందించడం జరిగింది. ఏమని అందించానంటే, మీరు మార్కాపురం జిల్లా ఏర్పాటు చేసేదానికి మీరు సుముఖంగా ఉన్నారు. దానితో పాటు అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం మా గిద్దలూరు నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని మీరు రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేసినట్టయితే మా నియోజకవర్గ ప్రజలు ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని చెప్పి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షని నేను అక్కడ వెలిబుచ్చడం జరిగింది. ఇన్ రిటర్న్ గా వారికి నేను రాసి కూడా రాతపూర్వకంగా మన యొక్క అభ్యర్థనను వారికి ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చిన తర్వాత 2 రోజులు కేబినెట్ సబ్ కమిటీ కూర్చున్నప్పుడు ఈ యొక్క విషయంగా చర్చ కూడా చేశారు. అయితే మనకేమైందంటే ఇటుపక్క పోతే నంద్యాల జిల్లా, అటుపక్క పోతే మన కడప జిల్లా ఉండడం మూలాన ఇంకొక నియోజకవర్గం మనతో కలిసేటువంటిది లేకపోవడం మూలాన రెవెన్యూ డివిజన్ చేసేదానికి కొంత ఇబ్బందులు ఏర్పడ్డాయి. అయినా కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాను నియోజకవర్గ ప్రజల తరఫున. మీ యొక్క ఆకాంక్ష ఏదైతుందో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అనేటువంటిది వారికి చెప్పిన వెంటనే అశోక్ నేను మీకు 2027 కల్లా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తానని మాట కూడా ఇచ్చాడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు. మనకి ఈ విధంగా మన ప్రభుత్వం, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెనకబడినటువంటి ప్రాంతాల యొక్క మనోభావాలని, వెనకబడిన ప్రాంతాల యొక్క ప్రజల యొక్క అభిష్టానికి అనుగుణంగా ఈ రోజు ప్రభుత్వ పరిపాలన సాగిస్తుందనే దానికి ఇంతకంటే చక్కటి ఉదాహరణ పనిలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఏది ఏమైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి జిల్లా ఏర్పడ్డ వెంటనే మరలా మనకి కొత్త కుటుంబం వస్తుంది. మన కష్టాలు మరలా మనము మొదటి నుంచి మరలా మనం అన్ని విధాలుగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు 4 నియోజకవర్గాలతో కూడినటువంటి జిల్లాగా ఈ రోజు మనకి మార్కాపురం జిల్లా ఏర్పడిపోతా ఉంది. రేపటి రోజు ఈ నియోజకవర్గాలకి వ్యవసాయం తప్పితే ఏమే కానీ ఇక్కడ మనకు వనరులు లేవు. అయితే వెలుగొండ సాధన ద్వారా, వెలుగొండ నీరును అందించుకోవడం ద్వారానే ఈ ప్రాంతము ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా ముందుకు పోగలుగుతామని తెలియజేస్తూ నేను ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఈనాటి మన యొక్క ప్రభుత్వం విద్యకు అధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తా ఉంది. ఈ రోజు ఎవరైతే మన యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఉన్నారో ఆయన యొక్క ఆలోచనలో ప్రపంచ విద్యా వ్యవస్థకు ధీటుగా పోటీగా నేటి యువతరాన్ని, మన యొక్క రాష్ట్ర యువతరాన్ని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఆయన ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు ఈ గడిచినటువంటి సంవత్సరంన్నర కాలంలో విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు, సమూలమైనటువంటి ప్రక్షాళన ఈ రోజు చేయడం జరిగింది. మన గౌరవ విద్యాశాఖ మాత్యులు, మన యువ నాయకులు, మన నారా లోకేష్ బాబు గారు. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు వెనకబడినటువంటి ప్రాంతం అభ్యున్నతికి ఆయన కూడా ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏది ఏమైనా ఒకటే చెప్తా ఉన్నాను, నేను మన జిల్లా రేపు 30వ తారీఖు నాడు ఏర్పడబోతా ఉంది. మన జిల్లాకి కొత్త కలెక్టర్లు, కొత్త ఎస్పీలు, కొత్త పరిపాలన మొత్తం కూడా డిసెంబర్ 30 తారీఖు నుంచి రాబోతా ఉంది. మనము జనవరి 1వ తారీఖు నుంచి మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఒక ప్రణాళికలు వేసుకొని ఈ ప్రణాళికను ముందుకు తీసుకొని నేను అధికారులతో కూర్చొని మన నియోజకవర్గం ముందుకు తీసుకొని పోయేదానికి అన్ని విధాలుగా కృషి చేస్తాననేటువంటి విషయాన్ని ఈ శాసనసభ్యుడిగా మీకు నేను ఈ సందర్భంగా మాట కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా నియోజకవర్గంలో మనకు పారుతున్నటువంటి వాగులు, వంకల మీద చెక్ డ్యాములు ఏర్పరచుకుందాం, ఎక్కడికక్కడ నీటికి అడ్డుకట్ట వేసుకుందాం, భూగర్భ జలాలు పెంచుకుందాం. తద్వారా ఈ ప్రాంతంలో రైతాంగానికి మనం అన్ని విధాలుగా పంటలకు నీరు అందే విధంగా చేసుకుందామని ఈ తెలియజేస్తూ, రోడ్లు కానీ, లేకపోతే మనకు కావాల్సినటువంటి స్కూళ్ళకు కావాల్సినటువంటి అదనపు తరగతి గదులు కానీ, లేకపోతే నేను మంజూరు చేయించాను 16 కోట్ల రూపాయలతో ఏదైతే ఎస్టీలకు సంబంధించినటువంటిది ఇక్కడ ఎడవల్లి దగ్గర స్కూల్ని, హాస్టల్ని కూడా కట్టించబోతా ఉన్నాం. డబ్బులు కూడా మంజూరు అయ్యే పనులు మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ విధంగా ప్రతిదీ కూడా మనకు అవసరమైనటువంటి వాటిని గుర్తించి ఈ దిశగా ముందుకు తీసుకొని పోతున్నామని తెలియజేస్తూ, ఈ రోజు పిల్లల్ని చూస్తా ఉంటే పూర్వం రోజులలో పిల్లలకి జిల్లా అంటే ఏమిటో తెలియదు, కానీ ఈ రోజు జిల్లా ఏర్పడిన తర్వాత మా భవిష్యత్తులు బాగుపడుతున్నాయని కేరింతలు వేస్తూ ఇంత వేలాది మందిగా పిల్లలు తరలి వచ్చినందుకు పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు అని తెలియజేస్తూ, రేపటి రోజు ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 20 లక్షల ఉద్యోగాలను 5 సంవత్సరాలలో ఇస్తామన్నటువంటి హామీని నిలబెట్టుకుంటూ ముందుకు పోతుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మరీ ముఖ్యంగా స్కూల్స్ యాజమాన్యాలకి, అలాగే విద్యాశాఖ అధికారులకి, అలాగే ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి తరలి వచ్చినటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.